నేను మీ ప్రసాద్. మరో 4 రోజుల్లో భారీ వర్షాలు ఉత్తర తెలంగాణ ప్రారంభమై దక్షిణ తెలంగాణ మీదుగా భారీ వర్షాలు ప్రారంభమైనవి. ఇప్పటికే వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. లోతట్టు ప్రాంతంలో కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ కావచ్చు, పోలీస్ శాఖ వారు కూడా పదే పదే సూచనలు ఇస్తున్నారు. లోతట్టు ప్రాంతంలో ఉన్నవారు ఎవరైనా సరే సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళవలసిందిగా వాళ్ళు పలు సూచనలు, సలహాలు ఇస్తున్నారు. ఇప్పటికే దాదాపు ఇక్కడ మనం చూసుకున్నట్టుంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఎడతెరపని వర్షాలతో అతలాకుతలమవుతున్న సందర్భం చూసినాము. దాదాపు ఒక నెల రోజుల కింద కూడా ఇదే భారీ వర్షాలతో కూడా నదులు కావచ్చు, వాగులు కావచ్చు, కుంటలు కావచ్చు, మొత్తం మీద ఇక్కడ మొత్తం భారీ వర్షాలతో నీళ్ళన్నీ కూడా ఒక దగ్గర జలమయమై చాలా కొంచెం ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసింది. అలాంటి వర్షాలు మరొకసారి కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇప్పటికే వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటించిన సందర్భం చూస్తున్నాం. సో మొత్తం మీద కల్వకుర్తిలో చూస్తున్నట్టుంటే వర్షాల కారణంగా కూడా ఏదైతే మనకు అత్యవసర పరిస్థితుల్లో కనుక ఏదన్నా ఉంటే కూడా బయటికి రావాలని ఇటు అధికారులు పదే పదే చెప్పుకొస్తున్నారు. ఏదన్నా మనకు కరెంటు దగ్గర కావచ్చు, రోడ్ల పైన ప్రయాణం చేసేవారు కావచ్చు, దూర ప్రాంతాలకు వెళ్ళేవారు కావచ్చు, లోతట్టు ప్రాంతాల వారు కూడా సూచనలు ఇస్తున్న క్రమంలో చూస్తుంటే ఇప్పటికీ మనకు ఈ వర్షాల కారణంగా కూడా చాలా మనకు ఇబ్బంది పడుతున్న పరిస్థితి చూస్తున్నాము. దానికి ఇదాన్ని చూస్తూనే ఉండండి. Mee TV news, నేను కల్వకుర్తి నుండి.